హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి అయితే కంటిన్యూషన్ అనమాట. బయటకు వెళ్తున్నామని చెప్పాను కదా, ఇంకా రెడీ అయ్యి ఇక్కడైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఎక్కడికి వెళ్ళాము, ఏంటి, ఏం తీసుకున్నాము, ఏంటి అనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అలాగే వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నన్ను కొంచెం సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది పర్టికులర్గా అయితే డిసైడ్ అవ్వలేదు. సో ఇంకా దారిలో అలా ఏమైనా షాపులు చూసుకుంటూ అక్కడ నచ్చితే అక్కడ ఆగుదామని చెప్పేసి వెళ్తున్నాం. ఇందుకే ఏం కొనడానికి వెళ్తున్నాం అంటే ఒక గిఫ్ట్ అయితే తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే మాకు దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. అక్కడైతే ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి. ఆ రోజే కొనాలని ఏమి డిసైడ్ అవ్వలేదు, సండే కదా, జస్ట్ అలా బయటకు వెళ్ళి అసలు ఏమేమి మోడల్స్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ ఏమి చూసొద్దామని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ ఫ్రాక్స్ ఇవన్నీ బాగున్నాయి కదా అని చెప్పేసి హన్విత కోసం అని చెప్పి చూద్దామని చెప్పి అలా ఒక లుక్ వేసామన్నమాట అన్నీ కూడాని. ఇంకా అలాగే మిగిలిన ఐటమ్స్ కూడా అన్నీ చూసేసి ఇంకా అక్కడైతే ఏం తీసుకోలేదు, జస్ట్ అలా చూసామన్నమాట ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి. ఇక్కడ కొన్ని కొన్ని ఫ్రాక్స్ అయితే నచ్చాయి, కాకపోతే హన్విత సైజ్ అయితే లేవన్నమాట. ఇంకా అలాగే రిమైనింగ్ షూ బ్యాగ్లు ఇవన్నీ కూడా ఒకసారి అలా చూసాము. అండ్ అలాగే చిన్నపిల్లలకి సంబంధించిన టాయ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఒక లుక్ వేసామన్నమాట. ఇంకా మేమైతే అక్కడ ఏమీ తీసుకోలేదు. నెక్స్ట్ అయితే అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కీర్తి టాయ్స్ అని చెప్పేసి గిఫ్ట్స్ టాయ్స్ ఉంటుందన్నమాట షాప్, అక్కడికైతే వెళ్ళాము. ఇదేనండి ఆ షాప్ వచ్చేసి. వీళ్ళకి వచ్చేసి ఒక రెండు షాపులు అయితే ఉంటాయి. సో ఫస్ట్ అయితే మేము ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడికి వెళ్ళి అడిగిన తర్వాత మేము తీసుకోవాల్సింది అయితే ఇక్కడ ఉండవంట. సర్లే ఇంకెలాగో వచ్చాం కదా అని చెప్పేసి మొత్తం ఒకసారి వాళ్ళే చూడండి గిఫ్ట్స్ అయితే ఉంటాయి, ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకోవడానికి ఉంటుందని చెప్పి అన్నారని చెప్పేసి ఇంక లోపలికైతే వచ్చాము. చాలా పెద్ద షాప్ అనమాట. ఈ ఐటమ్స్ నేను ఎప్పుడూ ఒకసారి అయితే చూడలేదు. అండ్ అలాగే ఇలా ఇలాంటి షాపు యానంలో అయితే ఒకటి ఉంటుంది, అంటే మరీ పెద్దది కాదు, కొంచెం చిన్నదనమాట. ఏదో రవి బుక్ స్టోర్ ఏదో అనుకుంటా, నాకైతే అంత ఐడియా లేదు. సో అక్కడ షాప్కి వెళ్ళడం, మళ్ళీ తర్వాత ఇదనమాట. మేము కాలేజీలో ఉన్నప్పుడు ఎవరికైనా గిఫ్ట్లు కొనాలంటే మేమైతే ఆ షాప్కి వెళ్ళి అక్కడ గిఫ్ట్లు అయితే తీసుకునే వాళ్ళము. ఇక్కడైతే లేని వెరైటీ అంటూ లేదు, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. రకరకాల ఇంకా అంటే ప్లాస్టిక్ ఐటమ్స్, గాజు అండ్ అలాగే పింగాణి ఇలా రకరకాలు అయితే ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. ఒకటి చిన్న చిన్నవి అండ్ అలాగే ఇంకా డాల్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా నాకు ఈ వెంకన్న బాబు విగ్రహం అయితే చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా త్వరలోనే వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, దానికి సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా పూలదండలు ఇలా సజ్జలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. నాకైతే ఇది బాగా నచ్చింది. అండ్ ఇది చూసారు కదా, ఒక చిన్న సైకిల్ అండ్ అలాగే పాల క్యాన్లు ఉన్నాయన్నమాట. ఇది కూడా చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఈ ఫోటో ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా గృహప్రవేశం ఆ టైంలో ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తే చాలా బాగుంటాయి అనమాట. అంత నీట్గా ఉన్నాయి ఇవన్నీ కూడాని. నాకైతే ఇన్ని ఐటమ్స్ ఒకే చోట చూస్తే ఏం తీసుకోవాలో ఏంటనేది తెలియదు అనమాట, కన్ఫ్యూజన్లో పడిపోతాను.
సో ఇంకా ఇవన్నీ జస్ట్ అలా చూడటానికైనా వెళ్ళాము, ఏం తీసుకోలేదు అక్కడ. సో చెప్పాం కదా మేము వెళ్ళింది వేరే పని మీద అయితే అది అక్కడ అవైలబుల్గా లేదంటే ఇవన్నీ అయితే చూసి వచ్చాము. ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ. హౌస్కి సంబంధించిన డెకరేటివ్ పీస్లు అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఆ తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ చూస్తే నాకైతే ఒక చిన్న గార్డెన్ చూసినట్టయితే ఫీలింగ్ వచ్చిందనమాట. చాలా రకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనమాట. ఇంకా వాల్కి కూడా డెకరేట్ చేసి ఉన్నాయి. మనం నర్సరీకి వెళ్తే ఏ ఫీలింగ్ వస్తుందో అలా ఉందన్నమాట. చూసారు కదా వెనకాల గ్రిల్స్ అన్నీ కూడా అలాగా ఫ్లవర్స్ అయితే పెట్టేసి ఉన్నాయి.
ఇంకా అలా ఈ టూ ఫ్లోర్స్ కూడా వీడియో షూట్ చేసుకుని మేమైతే అవన్నీ చూసి వచ్చేసాము. వీళ్ళకి సంబంధించింది ఇంకో షాప్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి మనకు కావాల్సింది ఉందో లేదో చూద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అక్కడ వీడియో అయితే షూట్ చేశాను, కాకపోతే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను వీడియోని అయితే యాడ్ చేయలేదన్నమాట. ఇంకెక్కడ తర్వాత వచ్చేదారిలో చల్లగా ఏదైనా తాగాలనిపించింది, చెరుకు రసం తాగుదాం కదా అని చెప్పి చూస్తే ఎక్కడా కనిపించలేదు. ఇంకెక్కడ coconutjuice ఉంటేను అక్కడైతే తీసుకుందామని చెప్పి ఆగాము. coconutjuice అయితే తీసుకున్నారు. జ్యూస్ ఎలా ఉంటుందో ఏంటని నేను చాలా ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తున్నాను. మా షాప్లో చేసినట్టే ఉంటుందా, ఇక్కడ ఏమన్నా టేస్ట్ మారుతుందా ఏంటో చూద్దామని చెప్పేసి వెయిట్ చేశాను. కాకపోతే ఇక్కడ మా హస్బెండ్ ఏం చేశారంటే కూలింగ్ లేని తెచ్చుకున్నారనమాట. నాకేమో చల్లగా తాగాలనిపించింది, కాకపోతే ఆయన తీసుకున్నారు. అది కూలింగ్ లేకపోవడం వల్ల టేస్ట్ అయితే నాకు నచ్చలేదు. సో అందుకని చెప్పేసి నేను తాగలేదు. ఆ చుట్టుపక్కల ఇంకా ఏమైనా చెరుకు రసం ఏమైనా దొరుకుతుందేమో అని చెప్పేసి ట్రై చేసాము. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే అక్కడైతే చెరుకు రసం షాప్ అయితే కనిపించింది. ఇంకా అక్కడ ఆగి చెరుకు రసం అయితే తీసుకున్నాము. అయినా కూలింగ్ లేకుండా తాగబుద్ది అయ్యేది కదా, అందుకని చెప్పేసి ఇక్కడైతే ఆగామన్నమాట. సో ఆయన అయితే ఆ జ్యూస్ తాగారు, నేనైతే చెరుకు రసం అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి గ్లాస్ ట్వంటీ రూపీస్ అనమాట. ఆ రోజు అయితే ఎండ చాలా ఎక్కువగా ఉంది కదా, అందులోకి మధ్యాహ్నం బిర్యానీ ఒకటి తిన్నాం కదా, ఇంకా అస్తమానం చల్లగా ఏదో ఒకటి తాగాలనిపించింది. ఇంక ఇక్కడ చెరుకు రసం తాగేసి మళ్ళీ అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యి వచ్చేసాము. అటు నుంచి అటు మెయిన్ రోడ్ అయితే వెళ్ళాము. ఇంకెక్కడికి వెళ్ళగానే నాకైతే హెడేక్ స్టార్ట్ అయిపోయింది. మెయిన్ రోడ్లో మనకు కావాల్సినవన్నీ ఉంటాయి, కానీ నాకు ఇక్కడికి వెళ్ళేసరికి అయితే తలపోటు వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ చూసేసరికి ఆ ట్రాఫిక్, ఆ జనము ఇదంతా చూసేసరికి చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అనిపిస్తుంది అనమాట ఇక్కడికి. కానీ ఇక్కడ అన్ని ఐటమ్స్ మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడికి వెళ్ళాలంటే ఓపిక తెచ్చుకుని వెళ్ళాలన్నమాట, మనకు కావాల్సినవన్నీ కొనుక్కోవాలంటేని. సో టైం కూడా చాలా ఎక్కువ పడుతుంది. ఇంకా బైక్ మీద వెళ్ళామంటే ఇంకా అవన్నీ దాటుకుంటూ వెళ్ళేసరికి కొంచెం లేట్ అవుతుంది. మీరు ఎప్పుడైనా మెయిన్ రోడ్డుకి వెళ్ళారా లేదనేది నాకైతే కింద కామెంట్ చేయండి. ఇంకా అలా మొత్తం షాపులన్నీ చూసుకుంటూ మేము కొనాల్సిన ఐటెం కోసం తిరిగి ఎక్కడెక్కడ ఉన్నది ఏంటి అని చూసుకుని అయితే మేము ఇంకా ఇంటికైతే రిటర్న్ అయ్యి వెళ్ళిపోతున్నాము. అంటే జస్ట్ చూడడానికి వెళ్ళామన్నాం కదా, నెక్స్ట్ తీసుకుందాం కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు సండే అయితే తీసుకోలేదు. ఆ నెక్స్ట్ టూ డేస్ తర్వాత అయితే తీసుకున్నాము. అది ఏంటి అన్నది నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు అయితే షేర్ చేస్తాను. నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి అయితే అదైతే మేము తీసుకున్నాము షాప్కి వెళ్ళి మళ్ళీని. ఆ రోజు అయితే ఫైవ్ ఆ టైంకి స్టార్ట్ అయ్యి వెళ్ళాం కదా ఇంటికి. మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలా అయింది టైము.
ఇంకా వచ్చే దారిలో ఆయిల్ ఇవన్నీ కూడా చాలా తీసుకున్నాను.
గానుగ నూనె అండ్ అలాగే వేరుశనగ నూనె అయితే తీసుకుందామని చెప్పేసి అక్కడ ఒక షాప్ ఉంటే అక్కడికి వెళ్ళాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది ఇంక ఇలా అయితే పెట్టేశాను అనమాట. సో పిండి ఇంకా అలాగే ఆయిల్ ఇవన్నీ చెప్పాను కదా, ఇంకా అలాగే కొన్ని కిరాణా ఐటమ్స్ ఉంటే అవి కూడా తీసుకున్నాము. ఇంకా అవన్నీ తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మల్టీగ్రెయిన్ పౌడరు.
ఇంకా ఆ తర్వాత అయితే ఇంక ఇడ్లీ ప్రిపేర్ చేశాను అండ్ అలాగే చట్నీ కూడా చేస్తాను అనమాట. ఇంకా ఆయన టిఫిన్ చేసేసారు. ఆ తర్వాత ఇక్కడ నేను టిఫిన్ పెట్టుకుని చేస్తున్నాను. అప్పటికే టైం నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా కష్టపడి టిఫిన్ అయితే చేశాను, కొంచెం లేట్ అయింది కదా. ఇంకా తినలేక అలా తిన్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నైట్ ఆకలి వేసేస్తుంది, అందుకని చెప్పేసి తినేసి పడుకుంటే ఇంకా నిద్ర పడుతుంది కదా అని చెప్పి ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాను. అండ్ అలాగే రోజు పల్లీలు కొత్తిమీర చట్నీ అయితే ప్రిపేర్ చేశాను.
ఇంకా టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని క్లీనింగ్ చేసుకోవాల్సినవి ఉంటే అవన్నీ అయితే కంప్లీట్ చేశాను.
ఆ రోజు మార్నింగ్ నుంచి నైట్ పడుకునే వరకు క్లీనింగ్తోనే సరిపోయింది. ఇంక ఇక్కడ వంటగది అయితే క్లీనింగ్ అది అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంది. అండ్ నెక్స్ట్ డేకి మళ్ళీ మార్చేసాను అనమాట. సో డబ్బాలన్నీ కూడా మళ్ళీ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పెట్టేశాను. ఇంకా రిమైనింగ్ గిన్నెలు ఇవన్నీ కూడా తోమేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంక ఇందులో ఇందులో బాయిలింగ్ చేసి పెట్టేయడమే. ఇంకా చూసారు కదా, వాడిని డబ్బాలన్నీ కూడా ఇలాగా ఒక సంచిలో అయితే పెట్టేశాను. ఇంకా ఫైనల్గా వంటగది లుక్ అయితే ఈ విధంగా ఉంది.
అన్నీ కంప్లీట్ అయ్యేసరికి నైట్ టైం టెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంక ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.